వాతావరణంలో ప్రతి ఒక్కరూ ఇక్కడ జన్మదినం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మొత్తం విలేజెస్లో కానీ, ప్రతి గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్స్లో కానీ, మండల్ హెడ్ క్వార్టర్స్లో కానీ, మున్సిపల్ అన్ని వార్డులు కూడా ఈరోజు అట్టహాసంగా చాలా గ్రాండ్గా ఈరోజు ఈ ఫంక్షన్ జరుపుకుంటా ఉన్నాం. దీనికి ముఖ్య ఇది ఏమంటే, ఆయన ఈరోజు ఇంత ప్రజల్లో ఇంత ఇది వచ్చిందంటే ఆయన చేసిండే ప్రజలకు చేసిండే సేవే దానికి ముఖ్య కారణం. ఆయన పాదయాత్ర చేసినప్పుడు ప్రజలకంతా కలుపు ప్రజల బాగోగులన్నీ తెలుసుకొని, ప్రజల అవసరాలన్నీ తెలుసుకొని, ఇది నవరత్నాలను తీసుకుని వచ్చేసి ఆయన మేనిఫెస్టోలో పెట్టి హండ్రెడ్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మేనిఫెస్టోలో పాటించేసి ఈరోజు ప్రజలకు ఎంతో సేవ చేశారు ఆయన. అదేవిధంగా ఈరోజు ఆయన ఆయన టోటల్ ఆయన ఐదు సంవత్సరాల కాలంలో కరోనా వచ్చింటే కూడా, రెండు సంవత్సరాల కరోనా ఎత్తిపోయింటే కూడా ప్రజల బాగోగులు చూసేదానికి ప్రతి విలేజెస్లో కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చేసి ప్రజల అవసరాలు తీర్చి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా రెండు సంవత్సరాలు ఒక తండ్రి మాది బిడ్డలు తండ్రి బిడ్డల్ని ఎట్లా కాపాడుతాడో ఆ రకంగా బిడ్డలను కాపాడుకున్నాడు. అదేవిధంగా ఆయన రెండు ఐదు సంవత్సరాలు కూడా విద్యకు వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాడు. వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చినా అంటే ఇప్పుడు మన మెడి మన గవర్నమెంట్ హాస్పిటల్లో దానికి నిదర్శనం. ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ తరహాలో దీన్ని రెడీ చేసినారు. ఆయన స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ప పదకొండో పన్నెండు మెడికల్ కాలేజెస్ ఉంటే కేవలం ఐదు సంవత్సరాల హయాంలోనే దగ్గర దగ్గర ఆయన వచ్చిన పదిహేడు మెడికల్ కాలేజెస్ ఆంధ్రాకు సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడి తీసుకుని వచ్చుకోగలిగినారు. ఈరోజు మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రావడం కూడా ఆయన కృషి వల్లనే వచ్చింది. ఈరోజు ఏం జరుగుతా ఉందంటే ఈ గవర్నమెంట్ ప్రైవేట్ ఈ మెడికల్ కాలేజ్ ఈ హాస్పిటల్ కూడా ఉంది. ఇది కూడా ఈరోజు ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చింటే ఈరోజు దాన్ని ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పి కూటమి సర్కారు ప్రయత్నిస్తూ ఉంది. అదేవిధంగా ఈ మెడికల్ ఈ హాస్పిటల్ను కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ ఉండే రోగులు వాళ్ళందరూ వచ్చేసిన పేదలు ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంటే దీన్ని కూడా ప్రైవేట్ చేయాలని చెప్పి కుతంత్రాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు మేము అడ్డుకుంటాం.
జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు చేసిన సేవే ఆయనకు ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చింది. ఈరోజు ఏడు ఏడు దగ్గర దగ్గర ఏడు నెలలు అయిపోయింది కూటమి సర్కారు వచ్చి ప్రభుత్వంలో. అదే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏడు నెలలు కానీ ఉండింటే ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి డెబ్బై వేల రూపాయలు, మినిమం డెబ్బై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి అందిండే. ఈరోజు ఒక్క రూపాయి కూడా ఎవరికి రాలేదు. ఈవెన్ రైతులు కూడా ఒక్క రూపాయి కూడా ఏది పడలేదు. ఆయనకు మామూలుగా పంటలకు ముందు వాళ్ళకు ఇది ఇస్తారు, పెట్టుబడి ఇస్తారు, అది కూడా ఏమీ రాలేదు. ఈరోజు టమాటా రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అక్కడ వచ్చిన వరి రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వానలు వచ్చేసి తేమ వచ్చేసి దళారులు ఎంటర్ అయిపోయి గిట్టుబాటు ధర లేకుండా అందరూ నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికి తోడు ఈరోజు కూటమి సర్కారు ప్రజలకు ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంది. ఏం గిఫ్ట్ ఇస్తూ ఉందంటే అన్ని వినియోగ నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిపోయినాయి, అదేవిధంగా కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి. ఇప్పుడు వచ్చింది ప్రీపెయిడ్ మీటర్స్ అని చెప్పి ఇది బిగిస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా వాళ్ళకు వచ్చి ప్రజల మీద ఎరువుల ధరలు పెరిగిపోయినాయి. ప్రజలకు మ్యాక్సిమం గిఫ్ట్ల మీద గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారు. బాధుడు అంటే బాధుడు కాదు, వీర బాధుడు వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా మేము ఒకటే కోరుకుంటున్నాం, ఏమంటే ఈ జన్మభూమి సందర్భంగా మేము అందరూ కలిసి ఒకటే కోరుకుంటున్నాం.